ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో గుదోలుగా క్రేజ్ ఉండి తన అయ్య సపోర్ట్ తోటి వచ్చిన శరణం అన్నయ్యకి ఎక్కువ క్రేజ్ ఉందా, లేకపోతే ఏ సపోర్టు లేకుండా వచ్చినటువంటి మన మంచి మనసు ఉన్నటువంటి alluarjun కి ఎక్కువ క్రేజ్ ఉందా అనేటువంటిది ఈరోజు ఈ వీడియోలో క్షుణ్ణంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అయితే ముందుగా ఇలా ఇద్దరి చిన్నతనంలో నుంచి చూసుకున్నట్లయితే మన alluarjun అన్నయ్య ఎప్పుడు ఒంటరిగా ఉండేవాడంట ఫ్రెండ్స్. ఎవడు పట్టించుకోకుండా ఇలాంటి తీవ్ర అవమానాలతోటి అయితే మన alluarjun అయితే పాపం అందరితోటి తిట్లు తినుకుంటా ఏ అవలగాడి సపోర్టు లేకుండా అయితే పైకైతే ఎదుగుతూ ఇప్పుడు అయితే ఐకాన్ స్టార్ alluarjun గా పేరు తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. అండ్ మన alluarjun గురించి ఇంకో మంచి పాయింట్ ఏంటి ఉంది అంటే, బయట ఎక్కువ ఫ్రెండ్స్ తోటి తిరిగేవాడు కాదంట. చదువులో గుదవలుగా క్లెవర్, అలాగే ఏదైనా పని చేసినా అది సక్రమంగా దాన్ని కొట్టే వరకు ఆగడంట ఫ్రెండ్స్ మన alluarjun అన్నయ్య. అండ్ ఇక మన శరణం అన్నయ్య విషయానికి వస్తే ఆయన చిన్నతనంలోనే మోగ్యంలాగా వండుకుంటా బయట ఎవరితోటి తిరగకుండా ఇంట్లో ఒక మూలన కూర్చొని చదువురా అని మన చిరంజీవి గారు చెప్తే, ఎహే నేను చదవను, నేను దోశ బండి అన్నా లేకపోతే పూరీలు అన్నా ఇలాంటి హోటల్స్ పెట్టుకుంటాను, కానీ ఈ స్టార్ హీరో అవ్వడం నాకు ఇష్టం లేదు, అదే విధంగా ఈ చదవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి చిన్నతనంలోనే మన చిరంజీవి తాతయ్యకి ఎదురు మళ్ళాడంట ఫ్రెండ్స్. ఇక మన శరణమన్నయ్య ఎదురు మళ్ళడంతో మన చిరంజీవి తాతయ్య నాకే ఎదురు మల్తావారా మూర్ఖుడా అని చెప్పి ఒక పెద్ద కట్టె తీసుకొని మన శరణమన్నయ్య బొక్కల మీద భారీగా కొట్టాడంట ఫ్రెండ్స్. ఇక ఈ నొప్పులతోటి బాధపడుతున్నటువంటి శరణమన్నయ్యని చూసి వాళ్ళ అమ్మ ఉంటుంది కదా సురేఖ, ఆ అమ్మమ్మ ఈ విధంగా చెప్పిందంట మన శరణమన్నయ్యకి, ఒరే ఎదవా, ఎందుకు ఇలా మీ అయ్యతోటి ఇలా తిట్లు తినుకుంటా తన్నులు తినుకుంటా ఇంకెన్ని రోజులు ఉంటావు? ఆ బన్నీ గాడి జతకు ఈ వాడిలాగా నేర్చుకో, వాడు ఎలా ఎదుగుతున్నాడు నువ్వు ఎలా ఎదుగుతున్నావురా, చక్కగా నీకన్నా 2 సంవత్సరాలు పెద్ద అయినటువంటి బన్నీ దగ్గరికి వెళ్ళి తను చెప్పే గుణపాఠాలు నేర్చుకో, వాడేమో నీకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటున్నాడు, నువ్వేమో 100కి 20 పాయింట్లు తెచ్చుకుంటున్నావు, ఇలా చేస్తే ఏ తండ్రైనా కొట్టడా అని చెప్పి మన సురేఖ అమ్మమ్మ గారు అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయినా ఇంటాడా మన శరణమన్నయ్య? ఎహే గాంధీకి ఎవడు పోతాడు, వాన్నే నా దగ్గరికి రామను అని చిన్నతనంలో నుంచే ఈ విధంగా ఓవర్ బిల్డప్లు కొట్టుకుంటా మన శరణమన్నయ్య అయితే ఇలా పొగరు లాగా ఉండేవాడంట ఫ్రెండ్స్. ఇక ఇది ఇలా చిన్ననాటి alluarjun చరణం అన్నయ్య చిన్ననాటి గుర్తింపులు, అలాగే చిన్ననాటి శాస్త్రాలు అన్నమాట. అండ్ ఇక మనం పాయింట్ లో గాని వచ్చినట్లయితే మన alluarjun అన్నయ్య ఎవడు సపోర్ట్ లేకుండా తన చదువుతోటే తన తెలివితోటి అయితే ఇప్పుడైతే ఐకాన్ స్టార్ alluarjun గా అయితే మారాడు ఫ్రెండ్స్. ఇలా మారేటోళ్ళని, ఇలా కష్టపడి వచ్చే వాళ్ళని చూస్తే నాకు ఎందుకో ఏమో ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది. ఎందుకు అంటే ఏ సపోర్ట్ లేకుండా ఈ రోజు ఐకాన్ స్టార్ అయ్యాడు అంటే అసలు అది మామూలు విషయం కాదు. ఎంత దాని వెనకాల ఎంత కష్టపడ్డాడు అనేటువంటిది అతని కష్టం చూస్తుంటే నాకైతే ముచ్చట వేస్తోంది ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఈ పుష్ప 2 సినిమా రిలీజ్ అయ్యే ముందు కూడా మన alluarjun అయితే ఘోరాది ఘోరంగా ట్రోల్స్ అయితే చేశారన్నమాట. ఏ రేంజ్ లో ట్రోల్స్ చేశారు అంటే పుష్ప 2 సినిమాని ఫెయిల్ చెయ్యాలి అని చూసారన్నమాట. అయితే ఈ పుష్ప 2 సినిమాని ఫెయిల్ చెయ్యాలని చూసింది కూడా మన శరణం అన్నయ్య పేడ్ ఫ్యాన్స్, అలాగే మెగా ఫ్యామిలీలో ఉండేటువంటి కొంతమంది హీరోలు. ఎగ్జాంపుల్ ఎవరంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అండ్ ముట్కన బొట్కన సినిమా తీసిండు చూడు వరుణ్ తేజ్, అండ్ ఇక సాయి ధరమ్ తేజ్ అన్నయ్య, వీళ్ళందరూ కూడా మన alluarjun ని అవమానించారు. అదే విధంగా వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ తోటి కూడా ట్రోల్స్ అయితే ఇన్స్టాగ్రామ్ లో, ట్విట్టర్ లో అయితే గుదోలుగా చేపించారు ఫ్రెండ్స్. కానీ అవన్నీ ట్రోల్స్ ని గాల్లోనే తిప్పి కొట్టాడు ఫ్రెండ్స్ మన alluarjun అన్నయ్య. తన యాక్టింగ్ తోటి అయినా, అలాగే తను సెలెక్ట్ చేసుకునేటువంటి మూవీ స్క్రిప్ట్ లో అయినా ఇలా చాలా అంటే చాలా తెలివిగా పకడ్బందీగా ఇంత మరి ఇంటెలిజెంట్ మైండ్ సెట్ తోటి అయితే మన alluarjun అన్నయ్య అయితే ఈ ట్రోల్ చేసిన నిబ్బాగాలని అందరినీ గాల్లోనే తిప్పి కొట్టాడనమాట. అండ్ ఇక నాకు కూడా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకు అంటే మన alluarjun ని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే ఎన్ని ట్రోల్స్ చేసినా, ఎన్ని హేట్స్ చేసినా, ఎన్నిసార్లు ఆతు సాబు ఈ విధంగా తిట్టినా కూడా ఎవరిని లెక్క చేయకుండా తన పనేదో తను చేసుకుంటుండు అనేటువంటిది నాకైతే alluarjun లో బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా alluarjun ని చూసి ఇన్స్పైర్ అవ్వాలని నాకైతే ఎప్పటి నుంచో ఉంది ఫ్రెండ్స్. కానీ ఇప్పటికైనా నేనైనా ఆ ఇన్స్పైర్ ని alluarjun ని చూసి అయితే పక్కా అవుతాను. ఎందుకు అంటే మన alluarjun అన్నయ్య ఇంతకే సపోర్టు లేకుండా వచ్చాడు ఇండస్ట్రీలోకి. అలాంటి వ్యక్తిని ఏ విధంగా ట్రోల్స్ చేయాలని అనిపిస్తుందో నాకైతే అస్సలు అర్థం కాదు ఫ్రెండ్స్. అండ్ ఇక మన శరణం అన్నయ్య గురించి మాట్లాడుకున్నట్లయితే చిన్నతనంలోనే సర్జరీ చేపించుకున్నాడు ఫ్రెండ్స్ ఫేస్ కి 2007లో చిరుత సినిమాకి ముందు. అలా అసలు ఎందుకు చేపించుకున్నాడు అంటే అతన్ని చాలా అంటే చాలా ఘోరాది ఘోరంగా అవమానించారన్నమాట.
మన శరణం అన్నయ్యని వీడేంటి ఇలా డబ్బా ముఖం ఉంది, వీడు అసలు హీరో ఎలా అవుతాడు రాని ఘోరాది ఘోరంగా ట్రోల్స్ చేశారనమాట. ఆ ట్రోల్స్ ఇప్పుడు కూడా చేస్తున్నారు, అది వేరే విషయం అనుకోండి. అయితే ఇక ఈ భూగోళం స్టార్ శరణం అన్నయ్య అయితే సపోర్ట్ తోటి అయితే ఇండస్ట్రీలోకి అయితే వచ్చాడు ఫ్రెండ్స్. తన అయ్య సపోర్ట్ తోటి, అలాగే పావుల తాతయ్య సపోర్ట్ తోటి, ఇలా చాలా మంది సపోర్ట్ తోటి అయితే ఇండస్ట్రీలోకి వచ్చి అయితే ఇప్పుడు అయితే చలామణి అవుతున్నాడు. కానీ అంత సీన్ లేదు ఫ్రెండ్స్. చూడడానికి ఏమో మన శరణం అన్నయ్యనేమో మోగిగా ఉంటాడు, కానీ alluarjun మీద ఎంత కోపం కుట్ర ఉందో నాకైతే అస్సలు అర్థం కానటువంటి విషయం అన్నమాట. ఏదైనా కుట్ర ఉంటే alluarjun పోయి తిట్టాలి, లేకపోతే కొట్టాలి. కానీ మరీ ఈ విధంగా మోసరోడిలాగా వండుకొట్ట అతని పేడ్ ఫ్యాన్స్ తోటి ట్రోల్స్ చేపియడం ఏదైతే ఉందో నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. అండ్ ఇంకా దరిద్రం ఏందిరా నాయన అంటే పుష్ప 2 సినిమాని వీళ్ళు ఘోరాది ఘోరంగా ట్రోల్స్ చేశారు, ఫెయిల్ చేద్దామని నెగిటివిటీని అయితే గుదవలుగా స్ప్రెడ్ చేశారు. కానీ అది రివర్స్ లో ఈ గేమ్ చేంజర్ సినిమాకే తగిలిందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్న alluarjun అయితే మన శరణం అన్నయ్య కంటే తోపు తురుము అని చెప్పుకోవడంలో డౌట్ లేదన్నమాట. ఇప్పుడు మహాభారతంలో ఎలా అంటే ఇప్పుడు అర్జునుడు మన శరణం అన్నయ్య అయితే కర్ణుడు మన alluarjun అన్నయ్య. కర్ణుడికి మహాభారతంలో ఎలా అవమానిస్తారు, సో ఈ విధంగా కూడా alluarjun అయితే ఘోరాది ఘోరంగా అవమానించారన్నమాట. కానీ ఈ విషయంలో మాత్రం alluarjun అయితే తగ్గేదేలే ఫ్రెండ్స్. సపోర్టు లేకుండా వచ్చి ఈ రోజు ఐకాన్ స్టార్ గా మారాడు అంటే దానికి కారణం అతని వెనుక ఉన్నటువంటి కష్టం అన్నమాట. మన శరణం అన్నయ్యకి ఏముంది, తన తండ్రి ఆస్తితోటి పైకి ఆ ఆస్తితోటి ఎదగాలని చూస్తున్నాడు, కానీ ఆస్తి అంతస్తులు రావు చచ్చేటప్పుడు. సో ఈ విధంగా వీళ్ళిద్దరిలో మీకు ఎవరు ఎక్కువ నచ్చారు అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ అయితే పాడేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఈ శరణమన్నయ్య పేడు ఫ్యాన్స్ ఈ విధంగా మన alluarjun అన్నయ్యని ట్రోల్ చేయడం ఏదైతే ఉందో అది నాకు అస్సలు నచ్చలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైనంత వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off.